హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నాగేంద్ర బియాని విరచిత అంశంగా జనభారతానికి ఏది మేలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. జనభారతానికి ఏది మేలు, ఇక వినండి. ఇండియా నేడు చైనాను దాటి ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశంగా అవతరించింది. జనాభా ఇలా పెరిగితేనే దేశ భవిష్యత్తు సంగతి ఏమిటన్న ప్రశ్నలు తలెత్తుతాయి. అత్యవసరంగా నియంత్రణ చర్యలు చేపట్టాలన్న వాదనలు వినిపించాయి. కానీ ఇరవై ఇరవై నాలుగు వచ్చేసరికి భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పడిపోతున్న ఫెర్టిలిటీ రేటుపై, తగ్గుతున్న జనాభా పెరుగుదల రేటుపై ఇద్దరు దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు సైతం ఆందోళన వ్యక్తం చేశారు. ఇంతకీ దేశ జనాభా పెరగాల తగ్గాలా అనేది పరిశీలిస్తే ప్రస్తుతం భారత జనాభా నూట కో నూట నలభై కోట్ల పైగానే ఉంది. ఒక దేశ జనాభా ఎంతవరకు ఉండాలనేది చాలా విషయాలపై ఆధారపడి ఉంటుంది. దేశ వైశాల్యం ముఖ్యమైన అంశంగా ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే జనాభాకు అవసరమైన నీరు, ఆహారం, ఇళ్ళు ఇటువంటివన్నీ దేశ వైశాల్యాన్ని బట్టే సమకూర్చుకునే అవకాశం ఉంటుంది. మన దేశంలో ఒక చదరపు కిలోమీటర్ పరిధిలో ఏకంగా నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది జీవిస్తున్నారు. భారీ జనసంఖ్య కలిగిన చైనా నూట యాభై ఒక్క మంది, అమెరికాలో ముప్పై ఎనిమిది మంది, చిన్న దేశమైన జపాన్లో మూడు వందల ముప్పై తొమ్మిది ఏది చదరపు కిలోమీటర్కి జనాభా ఉన్నారు. అలాగనే పొరుగున ఉండే పాకిస్తాన్లో రెండు వందల ఇరవై ఆరు జనసాంద్రతను కలిగి ఉన్నాయి. ఈ లెక్కన మన దేశ వైశాల్యానికి ఇంత పెద్ద జనాభా ఖచ్చితంగా శ్రేయస్కరం కాదు అనే భావించాల్సి ఉంటుంది. భారీ సంఖ్యలో ఉండే జనాభాకు నాణ్యమైన జీవనాన్ని, సదుపాయాల్ని, ఉపాధిని కల్పించగలుగుతున్నామా అనేది ముఖ్యమే. జీడిపిలో పై పైకి ఎదుగుతున్న అధిక జనాభా కారణంగా తలసరి ఆదాయంలో పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. ఆర్థిక అసమానతలు పెరిగిపోతున్నాయి. సౌకర్యవంతమైన, నాణ్యమైన, అందరికీ సరిపడే మౌలిక వసతులు కల్పించేందుకు మరెన్నో ఏళ్లు శ్రమించాల్సి ఉంది.
ఇప్పటికీ దేశ జనాభాకు తాగునీరు, ఆరోగ్య సేవలు, డ్రైనేజీ వంటి సదుపాయాలు పూర్తి స్థాయిలో సమకూర్చలేకపోతున్నాం. నిరుద్యోగం ప్రధాన సమస్యగా పీడిస్తుంది. ఒక దేశ జనాభా పెరుగుదలను నిర్దేశించేది మొత్తం సంతానోత్పత్తి రేటు, దాన్ని టీఎఫ్ఆర్ అంటారు. జనాభా శాస్త్రవేత్తల ప్రకారం ఇది కనీసం రెండు పాయింట్ ఒకటిగా ఉండాలి. దీనికంటే తగ్గితే కాలక్రమేణా జనాభా పడిపోతుంది. ముఖ్యంగా యువ జనాభా తగ్గుతుంది. జనాభా సగటు ఆయు ప్రమాణం పెరిగి వృద్ధుల సంఖ్య అధికమవుతుంది. ఒక అంచనా ప్రకారం దేశ సగటు టీఎఫ్ఆర్ రెండు పాయింట్ ఒకటి రెండు రెండు ఉంది. ఇటీవలి కాలంలో దీనిలో భారీ తగ్గుదల కనిపిస్తుంది. అయితే ఇది అన్ని రాష్ట్రాల్లో, అన్ని వర్గాల్లో ఒకే విధంగా లేదు. దక్షిణాది రాష్ట్రాల్లో కుటుంబ నియంత్రణ, అక్షరాస్యత, మహిళా సాధికారత వాటి కారణంగా టీఎఫ్ఆర్ తక్కువగా ఉంది. వెనుకబడిన రాష్ట్రాల్లో అధిక స్థాయిలో నమోదైంది. భిన్న జాతులు, మతాలు, వర్గాలతో కూడిన మన దేశంలో టీఎఫ్ఆర్లోనూ వైరుధ్యాలు కనిపిస్తాయి. దేశంలోని వైవిధ్యం, భౌగోళిక వైశాల్యం, నిర్దిష్టమైన గణాంకాలు అందుబాటులో లేకపోవటం, శాస్త్రీయమైన మేధోమథనం జరగకపోవటంతో సమస్య లోతుపాతులు, తీవ్రతను ఖచ్చితంగా అంచనా వేయలేని పరిస్థితి నెలకొంది. ఇప్పటికీ మన దేశంలో ఏటా సుమారు కోటి ఇరవై లక్షల మంది కొత్తగా పెరుగుతున్నారు. మరోవైపు జనాభాలో సగం మంది వయస్సు ముప్పై సంవత్సరాల కంటే తక్కువే. ఓటర్ల జాబితా ప్రకారం చూసినా పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ ఉన్నవారు సుమారు నలభై ఐదు కోట్ల మంది ఉన్నారు. అంటే సుమారు యాభై కోట్ల మంది ఇంకా వివాహాలు చేసుకొని పునరుత్పాదకత వయసులో ఉంటారు. మగ ఆడ జంటగా చూస్తే ఇరవై ఐదు కోట్ల జంటలు వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒకటి పాయింట్ ఐదు టీఎఫ్ఆర్ ప్రకారం చూసుకున్నా సుమారు నలభై కోట్ల సంతానాన్ని పొందుతారు. కాబట్టి దేశం మొత్తం మీద జనాభా తగ్గిపోయే ప్రమాదం కానీ, యువ జనాభా తగ్గిపోయే ప్రమాదం కానీ వచ్చే యాభై సంవత్సరాల దాకా తక్కువేనని చెప్పవచ్చు. కాకపోతే కొన్ని రాష్ట్రాలు, ప్రాంతాల మధ్య విపరీతమైన వైరుధ్యాలు తలెత్తే ప్రమాదం ఉంది. పలు అంచనాల ప్రకారం వచ్చే యాభై ఏళ్ల దాకా జనాభా పెరిగే అవకాశాలే అధికం. ఇలాంటి పరిస్థితుల్లో జనాభా నియంత్రణం మేలా, నిర్వహణ మంచిదా అనేది మన దేశం ముందున్న సవాలు.
దేశ ప్రస్తుత భౌగోళిక, ఆర్థిక, సామాజిక పరిస్థితులను చూస్తే జనాభా నియంత్రణను విస్మరించే పరిస్థితి లేదు. పెరుగుతున్న జనాభాకు ఉపాధి కల్పన పెద్ద సమస్యగా మారుతుంది. మరోవైపు కొన్ని రాష్ట్రాల్లో, వర్గాల్లో జనాభా తగ్గిపోయే అవకాశము ఉంది. అందుకని జనాభా నిర్వహణ కూడా ముఖ్యమే. ఈ విషయంలో ద్విముఖ వ్యూహాన్ని రూపొందించాల్సిన తరుణం ఆసన్నమైంది. జనాభా నియంత్రణ, నిర్వహణ మరింత శాస్త్రీయంగా జరగాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో జనాభా నిర్వహణ శాఖలను ఏర్పాటు చేయాలి. వీటిని నిపుణుల సాయంతో నిర్వహించాలి. జనాభా లెక్కలను మరింత లోతుగా, శాస్త్రీయంగా చేపట్టాలి. భవిష్యత్ ప్రణాళికలకు అవసరమైన సమగ్ర, శాస్త్రీయ, ఖచ్చితమైన సమాచారం అందుబాటులో ఉండాలి. పదేళ్లకు సంబంధించి ఒక జనాభా నిర్వహణ ప్రణాళిక ఉండాలి. ఆయా రాష్ట్రాలు, వర్గాలను బట్టి వైవిధ్యమైన ప్రణాళికల అవసరం ఉంది. ప్రణాళిక అమల్లో నిబంధనలను అందరూ పాటించేలా చూడకపోతే వైరుధ్యాలు పెరిగిపోయే ప్రమాదం ఉంటుంది. జనాభా నిర్వహణ చేపట్టే రాష్ట్రాలకు, వర్గాలకు వివిధ పథకాల్లో సాంఘిక సంక్షేమం, ఉపాధి కల్పనలో ప్రోత్సాహకాలు అందించే విధానం చాలా అవసరం. పడిపోతున్న టీఎఫ్ఆర్కు సంబంధించి లోతైన పరిశోధనలు చేపట్టి సూక్ష్మ ప్రణాళికలు అమలు చేయాలి. ఆలస్యంగా వివాహం చేసుకోవటం, ఒక్క సంతానంతో సరిపెట్టుకోవటం, పెళ్లి పట్ల నిరాసక్తత పెరుగుతున్న యువత, ఇటువంటి విషయాల్లో పకడ్బందీ ప్రణాళికలు ఉండాలి. కుటుంబ నియంత్రణ పాటించని రాష్ట్రాలను నియంత్రణ దశకు తీసుకెళ్ళాలి. మొత్తంగా ఈ విషయంలో సమతుల్యమైన శాస్త్రీయమైన విధానం అత్యావశ్యకం. నియంత్రణతో కూడిన నిర్వహణ ఆమోదయోగ్యం అంటూ నాగేంద్ర బియాని వీరు పబ్లిక్ పాలసీ నిపుణులుగా ఈ అంశాన్ని జనభారతానికి ఏది మేలు అనేటువంటి అంశాన్ని అందజేసిన మీదట మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇది వినిపించాను. విన్నారుగా, ఆలోచించండి మీరు కూడా. ధన్యవాదాలు.